పాలు పోసి పెంచిన పాము కాటేసింది అంటే నమ్మగలం. కానీ విశ్వాసానికి మారుపేరైన కుక్క, అది కూడా మన పెంపుడు కుక్క మన మీదే దాడి చేస్తుంది అంటే నమ్మగలమా? ఏమో, ఇప్పుడైతే ప్రస్తుతం సమాధానం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి ఘటనే ఒకటి హైదరాబాద్ మధురానగర్లో జరిగింది. మధురానగర్లో పవన్ అనే వ్యక్తి ఒంటరిగా నివాసం ఉంటున్నాడు. ఇతను ఐదు సంవత్సరాల క్రితం తన భార్యతో విడాకులు తీసుకుని సెపరేట్గా ఒక రూమ్లో ఉంటూ వస్తున్నాడు. ఒక రెండు నెలల క్రితం ఒక శునకాన్ని, హస్కీ జాతికి చెందిన కుక్కని తెచ్చుకుని పెంచుకుంటున్నాడు. ఈ మధ్య కాలంలో అతడికి ఆరోగ్యం కూడా బాగాలేదట. రెండు మూడు రోజుల క్రితమే చెస్ట్ పెయిన్ వస్తోందని చెప్పి కిమ్స్ హాస్పిటల్కి వెళ్లి చికిత్స కూడా చేయించుకున్నాడు. సో ఈ రోజు ఏం జరిగింది అంటే, మార్నింగ్ ఇతడి స్నేహితుడు అతడి రూమ్కి వెళ్లి తలుపు కొట్టాడు. ఎంతసేపు తలుపు కొడుతున్నా కూడా లోపల నుంచి ఎలాంటి స్పందన లేదు. కానీ కుక్క అరుపులు మాత్రం లోపల నుంచి వస్తూ ఉన్నాయి. దీంతో అనుమానం వచ్చింది. వెంటనే తలుపులు బద్దలు కొట్టి అతడు లోపలికి వెళ్ళాడు. తలుపు తీయడమే ఆ కుక్క నోటి నిండా రక్తంతో బయటికి పరుగు తీసింది. లోపలేమో స్నేహితుడు జీవచ్ఛవంలా పడున్నాడు. కదలిక లేదు. అతడి మర్మాంగం దగ్గర పూర్తిగా రక్తంతో తడిచిపోయింది. అక్కడ కుక్క నోటికి రక్తం, ఇక్కడ అతడి స్నేహితుడి మర్మాంగం మీద రక్తం. దీంతో ఒక్కసారిగా భయపడిపోయి ఇమ్మీడియట్గా పోలీసులకి కాల్ చేశాడు. చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుచుకొచ్చాడు. కానీ అతడు అప్పటికే మరణించాడు. సో that అందరూ అనుకున్నారు ఆ కుక్కే యజమాని మర్మాంగం పైన దాడి చేసి కరిచి చంపేసింది అని. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే కానీ తెలీదు ఏం జరిగింది అని. ఎందుకంటే ఆల్రెడీ అతడికి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళాడు, చూపించుకున్నాడు. ఈ నేపథ్యంలో హార్ట్ అటాక్ కూడా అయ్యుండొచ్చు. యజమాని కదల్లేని స్థితిలో పడి ఉంటే అతన్ని లేపే ప్రయత్నం ఈ కుక్క చేసుండొచ్చు. ఎందుకంటే హస్కీ జాతికి చెందిన ఈ dog very sensitive, very friendly అని కూడా చెప్తున్నారు. ఇలాంటి దాడులు చేసే ఆస్కారమే లేదు అంటున్నారు వెటర్నరీ డాక్టర్స్.